సూర్యపుత్రే నమస్తేస్తు భాస్వతే భవదాయనే అదో దృష్టే నమస్తేస్తు సంవర్తక నమోస్తుతే. నమో మందగతే తుభ్యం నిష్ప్రభాయ నమో నమః. తపసా జ్ఞానదేహాయ నిత్యయోగరతాయ చ జ్ఞానచక్ష నమస్తేస్తు కశ్యపాత్మసూనవే. పురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మాత్రే నమః. Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకు నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియోలో గోచార శని స్థాన మార్పు, అంటే శని భగవానుడు ఇప్పటిదాకా మనకి కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు పూర్వభాద్ర మూడో పాదంలో. మార్చి నెల ఇరవై తొమ్మిది రాత్రి రెండు వేల ఇరవై ఐదు రోజు కుంభరాశిని, తన స్వక్షేత్రమైన కుంభరాశిని వదిలి మీనరాశిలో ప్రవేశిస్తున్నాడు. ఈ మీనరాశిలో ప్రవేశించినప్పుడు అక్కడ ఆల్రెడీ రాహుగ్రహం ఉంది పూర్వభాద్ర నక్షత్రంలో, రవి, శుక్ర, బుధ, చంద్ర వీరందరూ కూడా అక్కడ ఉండడం వల్ల షష్టగ్రహ కూటమి కూడా ఏర్పడుతుంది ఆ సమయంలో. అంటే క్రోధీనామ సంవత్సరం ఆఖరి రోజు, విశ్వావసునామ సంవత్సరం మొదటి రోజులో ప్రవేశించే సమయంలో ఈ శని రాశి మారుతున్నాడు. అది కూడా మీనరాశిలో. మీనరాశి అన్నది మనకి భజక్రంలో పన్నెండవ రాశి, మోక్ష రాశి, జలతత్వ రాశి, గురు ఆధిపత్యంగా రాశి అని చెప్పవచ్చు. శని భగవానుడు రాశి మారటం చాలా విశేషంగా ఉంటుంది. ఎందుకంటే శని కర్మకారకుడు కాబట్టి ఆయన ఇచ్చే ఫలితాలు గోచారంలో కూడా చాలా విచిత్రంగా మనకి ఇదిగా కూడా అనిపిస్తుంటాయి. అందుకనే శని గోచారాన్ని మనం చాలా ప్రత్యేకంగా చూస్తూ ఉంటాం. అసలు శనేశ్వరుడి గురించి ఎందుకు ఇంత భయపడాలి, శని ప్రవేశించినప్పుడు ఎలా ఉంటుంది అని చూస్తే కనుక ఈ శనేశ్వరుని గురించి మనకి పద్మపురాణం, స్కాంద పురాణం అనేక విషయాలు చెప్పారనమాట. ఎందుకంటే నవగ్రహాల్లో ప్రసిద్ధిగాంచిన శనిగ్రహం శనీశ్వరుడిగా ప్రాముఖ్యం కలిగింది. ఈయన మనకి ఈయన జన్మ వృత్తాంతం ఏంటి, ఈయన చేసే పనులు ఇవన్నీ కూడా మనకి కాశీక్షేత్రంలో కాశీఖండం ఇరవై ఐదో అధ్యాయంలో కూడా చెప్పడం జరిగింది. అలాగే సూర్య సూర్యునికి సంజ్ఞాదేవికి పుట్టిన సంతానమే శని భగవానుడు, యముని యొక్క సోదరుడు కూడా చెప్పుకోవచ్చు. ఈ శని భగవానుడు చూస్తే కనుక ఈ ఎప్పుడు తేజోవంతంగా ఉండే సూర్య భగవాన్ చుట్టూ పరిభ్రమించే గ్రహాల్లో శనీశ్వరుడి ప్రముఖ స్థానం. ఈయన సత్య పరిపాలకుడు, సర్వశక్తివంతుడు, ఈయన మంచి న్యాయ నిర్ణేత, కర్మాన్ ఫలే ఫలాన్ని ఇవ్వటంలో చాలా ప్రత్యేకంగా వ్యవహరిస్తాడు. అలాంటి శనివేశ్వరుని నిందించినా విమర్శించినా కూడా ఎవరికైనా సరే, ఎంతటి యోగకారకులైనా సరే శిక్ష ఎవరికైనా తప్పదన్నమాట. శాస్త్రాల్లో కూడా సర్వసాధారణంగా మనం శని అంటే అందరూ భయపడుతూ ఉంటాం. ఎందుకంటే శనీశ్వరుడు పీడించి కష్ట నష్టాలు కలిగించే గ్రహంగా మనకి ఉంటుంది. కానీ ఆయన సహజంగా మన కర్మల్ని మనం పూర్వంలో చేసిన శుభాశుభ కర్మల్ని అనుభవింపజేస్తాడు ఆయన సంచారంలో. ఒక్కొక్క రాశిలో సంచరించే సమయంలో ఈ శనీశ్వరుడు సంచారం వలన మొత్తం అన్ని గ్రహాలు అన్ని రాశుల మీద కూడా ప్రభావం ఉంటుంది అనమాట. కాబట్టి శనీశ్వరుని దూషించిన వారికి దేవతలకే సాధ్యంగా తప్పించుకోవడం కాబట్టి ఇంకా మానవ మాత్రం సంగతి ఏంటి? కాబట్టి శనీశ్వరుడి దూషణ చేస్తే కనుక సర్వదేవతల్ని దూషించిన ఫలితం కలుగుతుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా శనీశ్వరుడు మనం దూషించకూడదు. ఇక ఈ శని భగవానుడు సంచారం చూస్తే కనుక నవగ్రహాల్లో ఎక్కువ కాలం ఒకే రాశిలో ఉండే గ్రహం అన్నదంటే శని గ్రహమే. ఎందుకంటే మిగిలిన గ్రహాలు నాలుగు గ్రహాలు సహజంగా తొమ్మిది గ్రహాల్లో నాలుగు గ్రహాలు ఎక్కువ కాలం ఉంటాయి. వాటిలో గురువు ఒక సంవత్సరం పాటు ఒక రాశిలో సంచారం చేస్తే రాహు కేతులు పద్దెనిమిది నెలలు సంచరిస్తాయి. కానీ శని భగవానుడు రెండున్నర సంవత్సరాలు ఒక రాశిలో సంచారం చేస్తుంటాడు. ఒక రాశి చుట్టి మొత్తం భజక్రం తొలగి రావడానికి ఆయనకు ముప్పై సంవత్సరాల సమయం పడుతుంది అనమాట. అంటే ఈ ముప్పై సంవత్సరాల సమయంలో ప్రవేశించినప్పుడే ఆ రాశుల వారికి కొన్ని రాశుల వారికి ఏలినాటి శని వస్తుంది, కొన్ని రాశి వారికి అర్ధాష్టమ శని, కొన్ని రాశులకి అష్టమ శని, కొన్ని వారి రాశులకి గంటక శని ఉంటుంది. అలాగే ఈయన దృష్టిలు పడ్డ భావాలు కూడా యాక్టివేట్ అవుతుంటాయి. ఈయనకి ప్రత్యేకమైన స్పెషల్ దృష్టిలు ఉంటాయి. మూడో దృష్టి, ఏడో దృష్టి, పదో దృష్టి కూడా ఉంటుంది అనమాట. ఈ ఈ సమయంలో ఈయన ఈయన సంచరించేటప్పుడు మన జాతకం, మన జన్మ, మన పుట్టినప్పుడు జన్మానికి సంబంధించిన సమయంలో ఉన్న గ్రహస్థితులు కనుక సమయంలో ఆ శని భగవాను కనుక ఉచ్చక్షేత్రం కానీ త్రికోణంలో కానీ మన స్వక్షేత్రాల్లో కానీ ఉంటే కనుక మేలు చేయవస్తే వాడిగా ఉంటాడు ఎప్పుడైనా సరే. ఈ ఈ అర్ధాష్టమ శని వచ్చినా, అష్టమ శని వచ్చినా, ఏలినాటి శని వచ్చినా కూడా ఒకవేళ ఆ లగ్నాలకు కనుక శని పాప నక్ష మిత్ర శత్రు నక్షత్రాల్లో సంచరిస్తున్న, పాప దుస్థానాల్లో ఉన్న కొంచెం ఇబ్బంది కలిగించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే శనికి కుంభరాశి, మకర రాశి స్వక్షేత్రాలు, సహజ భచక్రంలో రాజ్యభావానికి లాభస్థానానికి ఆధిపత్యం వహిస్తాడు. ఎందుకంటే కర్మకారకుడు కాబట్టి. అలాగే ఈయనకి మూడు స్వనక్షత్రాలు కూడా ఉన్నాయి. కర్కాటక రాశిలో పుష్యమి నక్షత్రం, వృశ్చిక రాశిలో ఉన్న అనురాధ నక్షత్రం, మీనరాశిలో ఉన్న ఉత్తరాభాద్ర నక్షత్రం. ఈ వీటి ఉన్నప్పుడు ఆయన కొంచెం బలంగా ఉంటాడు. తులారాశిలో న్యాయరాశి అయిన తులారాశిలో ఈయన ఉచ్చ స్థితి పొందుతాడు. అలాగే మేషరాశిలో నీచ స్థితి కూడా పొందుతాడు. ఇది మనకి శని భగవానుడి గురించి ఏమంట అంటే ఒకవేళ శని దశ గోచార వశనాన ఇలా శని సంచరించే సమయంలో అష్టమ శని వచ్చినా, ఏలినాటి శని వచ్చినా, అర్ధాష్టమ శని వచ్చినా అప్పుడే కనుక మనకి జాతకంలో కూడా జన్మ జాతకంలో కూడా దశాభుక్తుల మీద కూడా ఆధారపడి ఉంటాయి ఫలితాలు. మన జన్మ జాతకంలో శని దశ నడుస్తున్నా, శని అంతర్దశలు నడుస్తున్నా కొంచెం ఫలితాలు కొంచెం తీవ్రంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే అవి దానికి మనం సంబంధించిన కొన్ని పరిహారాలు చేసుకోవడం ముందు చేయటం వల్ల కూడా చాలా మటుకు ఆ ఆయన అనుగ్రహం పొందడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మనకి ఈ రోజు మనం ధనస్సు రాశి వారి గురించి తెలుసుకుందాం. ధనస్సు రాశి వారికి గోచార వశంలో చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్నాడు.
చతుర్థ స్థానం అంటేనే నాలుగో స్థానం అర్ధాష్టమ శని, అంటే ధనస్సు రాశి వారికి అర్ధాష్టమ శని. మీనరాశి కూడా అధిపతి గురువే, ధనస్సు రాశి కూడా అధిపతి గురువే. ధనస్సు రాశిలో మనకి చూస్తే కనుక మూలా నక్షత్రం అంటే కేతు నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ శుక్ర నక్షత్రం నాలుగు పాదాలు, రవి నక్షత్రం ఉత్తరాషాఢ ఒకటో పాదం ఉంటాయి. ఈ గోచార వశాన ఎప్పుడైనా సరే శని జన్మరాశికి అంటే జన్మ చంద్రుడు ఉన్న రాశి, జన్మరాశి అంటే మనం పుట్టినప్పుడు చంద్రుడు ఏ రాశిలో ఉంటాడో దాన్ని జన్మరాశి అంటాం. అప్పుడు నాలుగో ఇంట్లో సంచారం చేస్తున్నప్పుడు ఈ రెండున్నర సంవత్సరాల కాలం కొంచెం అనవసరమైన రోగాలు కానీ నానావిధ కష్టాలు ఇలాంటివి ఇందాక చెప్పినట్టుగా మనకి ఆ లగ్నానికి కూడా ఆ భావం ఎన్నో భావం అయిందో చూసుకోవాలి. దాని ప్రకారం అక్కడ ఉన్న గ్రహస్థితి మీద శని గోచారం ఎలా ఉంటుంది, దీని ప్రకారం వ్యక్తిగత జాతకం ప్రకారం ఉంటుంది. ఇది గోచారం అన్నది సహజంగా నార్మల్గా అందరికీ వర్తించేది, కానీ వ్యక్తిగత జాతకం ప్రకారం కూడా కొన్ని ఫలితాల్లో మార్పులు వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో కొంచెం చిన్నపాటి అనారోగ్య సమస్యలు కానీ, తల్లికి ఆరోగ్య సమస్యలు కానీ ఇలాంటివన్నీ రావడానికి అవకాశం ఉందన్నమాట. కాబట్టి జన్మ రాశికి నాలుగో రాశిలో సంచారం చేయడాన్ని అర్ధాష్టమ శని అంటారు. అతడు అక్కడ లోహమూర్తి అయి ఉంటాడనమాట. ఈ రెండున్నర సంవత్సరాలు కూడా అర్ధాష్టమ శని కాలం అని కూడా అంటూ ఉంటాం. ఇక ధనస్సు రాశి అంటేనే మనందరికీ తెలుసు, ఇందాక అనుకున్నాం కదా ధనస్సు రాశి యొక్క లక్షణాలు ఏంటి, అధిపతి గురువు. ధనస్సు రాశి అయిన జాతకం సహజంగా ఏంటంటే గురు రాశి న్యాచురల్ నైన్త్ హౌస్, పూర్వపుణ్యస్థానం. ఆ వేద విద్య పాండిత్యం కలిగి ఉంటారు, అధికారం, హోదా, సంపద, ఉన్నతమైన ఆలోచనలు కలిగి ఉంటారు, నూతన విషయాలను ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే ధనుర్లగ్నానికి ద్వితీయ తృతీయాధిపతి అయిన శని భగవానుడు ఇప్పుడు మన మార్చి ఇరవై తొమ్మిది రాత్రి నుంచి కూడా మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. మీనరాశి అన్నది చతుర్థ భావం కాబట్టి అర్ధాష్టమ శని దోషం ఏర్పడుతోంది. అసలు చతుర్థ భావం అంటే జన్మలగ్నం నుండి జన్మ రాశి నుండి కూడా నాలుగో స్థానం. ఈ స్థానం ద్వారా ఏంటంటే మనకి హార్ట్, హృదయం, బుద్ధి, విద్య, ప్రాథమిక విద్య, ఆహారం, గృహంలో సుఖం, వస్తు వాహనాలు, స్థిరాస్తులు సంబంధించినవి, ఆస్తి, భూగృహ వాహనాలు, తల్లి సౌఖ్యం, బంధు ప్రేమలు, వ్యవసాయ భూములు, ఇలాంటివన్నీ కూడా మనకి ఈ చతుర్థ భావం మీద మనకి తెలుస్తూ ఉంటాయి. ఈ చతుర్థ భావం నుంచి ఈయన దృష్టి వృషభ రాశి అంటే ధనుసు రాశి వారికి ఆరో భావం షష్టమ భావం మీద పడుతుంది. షష్టమ భావం అంటే మనకు తెలుసు రుణ రోగ శత్రు స్థానం, రుణరాగం రాశి శుక్రుడు. అలాగే మీనరాశి నుండి దశమ భావం మీద కూడా సప్తమ దృష్టి పడుతుంది. దశమ భావం అంటే ఉద్యోగ సంబంధమైన విషయాలు, రాజ్యస్థానం, మనకి అది ఉద్యోగ భావం చూపిస్తుంది.
ఈ దశమ భావం సప్తమ దృష్టి, భాగ్య దృష్టి తొమ్మిది పదవ దృష్టి రాశి మీదే పడుతోంది, ధను రాశి మీదే పడుతోంది. తనుభావం అన్నమాట. రాశి అంటే తనుభావంగా ఉంటుంది. కాబట్టి ఇలా సంచారం చేసేటప్పుడు ఈయన ఎలాంటి ఫలితాలు ఇస్తాడు, ఈ మనం వీటిని తగ్గించుకుంటానికి ఏం చేయాలి అని తెలుస్తోంది. కాబట్టి ధనస్సు రాశి వారికి మనకి శని రెండు మూడు అధిపతి ఉండి మనకి మీనరాశిలో నాలుగో ఇంట్లో సంచారం చేస్తున్నాడు. దీనివల్ల ఒకసారి రెండు మూడు అంటే కుటుంబ స్థానం సంబంధమైన విషయాలు, కమ్యూనికేషన్ సంబంధం విషయాలు, కనిష్ట సోదరులు, ఇవన్నీ కూడా వాటి వలన మనకి సంబంధించిన స్థిరాస్తి వ్యవహారాలు అవ్వచ్చు, తల్లి ఆరోగ్య విషయంలో కావచ్చు, కమ్యూనికేషన్ విషయాల్లో కానీ కొంచెం మంచి మనకు అనుకూలంగా ఉంటే శని చాలా అద్భుతంగా ప్రభావితం చేస్తుంది. మనకి శని భగవాను జన్మజాతకంలో కనుక అనుకూల స్థితిలో లేకుండా దశాభుక్తులు కూడా ప్రత్యేకమైన దశ చూసినప్పుడు అవి కొంచెం వాటి మీద ప్రభావితం కూడా మనకి కొంచెం ఎక్కువ కనిపిస్తుంది అన్నమాట. ఈ సంభాషణ మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి వాక్కు ద్వారా. అలాగే ఆదాయ వ్యయాలు కూడా ఆర్థికంగా ఉండేటప్పుడు విషయాల్లో కూడా మన స్థిరాస్తికి సంబంధించిన వ్యవహారాలు కానీ వీటిలో కొనేటప్పుడు వాటి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. అనుకూలించే ఫలితాలు ఉన్నప్పటికీ కూడా అక్కడ విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే తల్లి యొక్క ఆరోగ్య విషయంలో ఈ సమయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. అదే దశమ స్థానం ఆరో భావం మీద కూడా రుణరోగ శత్రు స్థానంలో అంటే ఎవరికైనా డబ్బులు ఇచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రుణాలు అవి చేసేటప్పుడు కానీ తిరిగి రావు. అలాగే ఒక్కొక్కసారి మీకు అనుకూలంగా ఉండే పాత బాకీలు వసూలు అవటం, అప్పులు చేయవలసిన పరిస్థితి రాకుండా ఉండే పరిస్థితి కూడా ఉంటుంది. కానీ వీలైనంత వరకు ఎవరికైనా అప్పులు ఇచ్చేటప్పుడు తీసుకునేటప్పుడు షూరిటీ సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. కోర్టు సంబంధమైన వ్యవహారాలు ఇలాంటి విషయాల్లో కూడా గొంతుకు సంబంధించిన సమస్యలు కానీ థైరాయిడ్ సమస్యలు ఇలాంటివి కూడా కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది. దశమ స్థానం మీద దృష్టి ఉండటం వలన ఉద్యోగ సంబంధంలో ఒత్తిడి పెరుగుతుంది. కొంచెం మీకు ఈ సమయంలో ఎలా ఉంటుందంటే ఎంత పని చేసినా కొంచెం కష్టపడాలి. అంటే క్రమశిక్షణగా బద్ధకాన్ని వెళ్ళి చేయబోయి ఏం చేస్తానులే అనుకుంటే కనుక కుదరదు. ఈ సమయం అంతా కూడా మీరు చక్కగా మీ ధర్మ ప్రకారంగా న్యాయంగా మీ పని మీరు బద్ధకం లేకుండా క్రమశిక్షణతో చేస్తే కనుక రాబోయే కాలంలో మీకు చాలా అద్భుతమైన ఫలితాలు, వృత్తిపరంగా అభివృద్ధి రావడం, విదేశాలకు వెళ్ళే అవకాశాలు రావడం, ప్రమోషన్స్ రావడం ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే దశమ దృష్టి రాశి మీదే ఉండటం వలన ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎప్పుడు శని భగవాన్ కొంచెం కాళ్ళకి కీళ్ళకి సంబంధించి తొంటికి సంబంధించి సయాటికా సమస్యలు కానీ ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే గోచారంలో మే పద్నాలుగు నుంచి పద్నాలుగు దాకా షష్ఠ స్థానంలో రాశ్యాధిపతి గురువు సంచారం చేస్తున్నాడు. తర్వాత సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నాడు బాధక స్థానంలో. కాబట్టి ఈ తొంటికి సంబంధించిన సమస్యలు, ఎముకలకు సంబంధించిన సయాటికా ప్రాబ్లమ్స్ కానీ, కాళ్ళ సంబంధమైన సమస్యలు కానీ, పాదాలకు సంబంధించిన సమస్యలు కానీ ఇలాంటివి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే మొదటి యాభై మూడు రోజులు కూడా శని రాహులు కలిసి ఉంటున్నారు పూర్వాభాద్ర నక్షత్రం అంటే గురు నక్షత్రంలోనే. కాబట్టి ఇక్కడ కూడా మనం ఇక్కడ కొంచెం ఆరోగ్య విషయాల్లో కానీ, తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కానీ, స్థిర సంపాదన ఆలోచించిన పెట్టుబడులు పెట్టాల్సి వచ్చిన ఇలాంటివన్నిటి విషయాల్లో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా మొత్తంగా ఏంటంటే ఈ శని దశ నడిచినంత కాలం కూడా, ఈ అర్ధాష్టమ శని దశ కూడా మీరు ఈ ప్రతిరోజు కూడా చక్కగా ప్రాతకాలంలో శనికి సంబంధించిన స్తోత్ర పారాయణ చేసుకోవడం, దశ శని స్తోత్రం ఉంటుంది. ఆల్రెడీ నేను దానికి సంబంధించిన స్తోత్రం, శనీశ్వరుని దశ నామాలు కూడా నేను ఇంతకుముందు ప్రత్యేకమైన వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ కూడా మీకు కింద ఇస్తాను. దాన్ని చక్కగా చేసుకొని ఆ స్తోత్రాలు ప్రతిరోజు పారాయణ చేయండి. శనివారం నియమాలు పాటించండి. శనివారం నాడు శివాలయ దర్శనం చేసుకోవడం, శివుడికి అభిషేకం చేసుకోవడం, శనిగ్రహం దగ్గర నవగ్రహాల్లో దీపారాధన చేసుకోవడం, ఆ హనుమాన్ చాలీసా పారాయణ చేయడం, సుందరాకాండ నలభై ఎనిమిదో సర్గ పారాయణ చేయడం, ఇవన్నీ చేస్తూ రెగ్యులర్గా చేస్తూ ఉంటే, ప్లస్ ధర్మపరంగా బద్ధ బద్ధకం లేకుండా క్రమశిక్షణతో ప్రవర్తిస్తుంటే ఈ శని అర్ధాష్టమ శని గోచారం కూడా మిమ్మల్ని ఏమీ బాధించదు, అనుకూలమైన ఫలితాలే ఇస్తాడు. ముఖ్యంగా ఏంటంటే ఈ శని దశ ఎవరికైనా సరే వ్యక్తిగత జాతకంలో ఒకవేళ శని దశ జరుగుతున్నా, గోచ అంతర్దశ జరుగుతున్నా, ఒకవేళ శని సో ఒక శత్రు నక్షత్రాల్లో మీ జన్మలగ్నంలో జన్మరాశిలో ఉన్నా కూడా వ్యతిరేకమైన దశలు అంతర్దశలు నడుస్తున్న వాళ్ళు మటుకు కంపల్సరీగా ప్రతిరోజు కూడా సుందరాకాండ నలభై ఎనిమిది సర్గ పారాయణ చేయండి. అలాగే తైలాభిషేకం చేసుకోవడం, నల్ల వంకాయల్ని దానం ఇచ్చినా కూడా చాలా మటుకు దోష ప్రవృత్తి జరుగుతుంది. ప్రతిరోజు కూడా సేవ చేసుకోవడం, సర్వీస్ చేయడం. పన్నెండో భావం అంటే సర్వీసు, రోగులకి, వృద్ధులకి, ఈ అనాథ పిల్లలకి వీళ్ళందరికీ కూడా మనం తోచినంత సహాయం చేయడం, అన్నదానం చేయడం, ఇవన్నీ రెగ్యులర్గా చేస్తూ ఉంటే చాలా మటుకు మీకు ఆ సత్కర్మ ఫలితాల వలన ఆ శనీశ్వరుని అనుగ్రహం కలిగి, ఆశీస్సులు కలిగి ఈ రెండున్నర సంవత్సరాల కాలం కూడా మీకు చక్కగా పాజిటివ్గా మారటానికి అవకాశం ఎక్కువగా ఉంది. మరొక రాశి గురించి మరొక వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తప్పనిసరిగా ఈశ్వర అనుగ్రహం పరిహారాలు పాటించండి. ఆ ఈశ్వర శనీశ్వరి గోచారం మీకు చక్కగా సంపూర్ణ ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని కూడా కలగజేసి సంపూర్ణ విజయం కలగజేయాలని ప్రార్థిస్తూ మరొక రాశి గురించి మరొక వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే మీ వ్యక్తిగత జాతకం గురించి ఎవరన్నా సమస్యలు కనుక తెలుసుకోదలుచుకుంటే కనుక స్క్రీన్ మీద కనపడిన నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి గోచార ట్రాన్సిట్ విషయాలు కానీ, జాతక సంబంధ జ్యోతిష సంబంధమైన విషయాలు కానీ, పరిహారాల గురించి కానీ ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే కనుక Mihiravani ఛానల్ని ఎప్పుడూ రెగ్యులర్గా చూస్తూ ఉండండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త కళ్యాణమస్తు. విశ్వస్య కళ్యాణమస్తు. శుభం.